కు స్వాగతం. తిరుపతి జిల్లా చిట్టమూరు మండలం మొలకలపూడి పంచాయతీ నందు ముందుగా వాటర్ ట్యాంక్ను పేద ప్రజల కోసం, అందరి కోసం ప్రారంభించారు. ఇందులో భాగంగా ఈ కార్యక్రమాన్ని గూడూరు ఎమ్మెల్యే డాక్టర్ పాశం సునీల్ కుమార్ ప్రారంభించారు. అదేవిధంగా సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా గూడూరు శాసనసభ్యులు doctor Pasam Sunil Kumar door to door ప్రచారంలో పాల్గొని ఎంజీఎన్ఆర్ఈజీఎస్ నిధులతో నిర్మించిన సీసీ రోడ్డును ప్రారంభించారు. అనంతరం కూటమి ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి సంక్షేమాలను ఇంటింటికి తిరుగుతూ ప్రజలకు వివరిస్తూ ప్రభుత్వ పాలనపై చెబుతున్న అభిప్రాయాలను తెలుసుకుంటున్న గూడూరు ఎమ్మెల్యే డాక్టర్ పాశం సునీల్ కుమార్. ఈ కార్యక్రమంలో మొలకలపూడి గ్రామ పంచాయతీ గ్రామ సర్పంచ్ రాజగోపాల్ రెడ్డి, దొడ్డగా వెంకటరమణయ్య తదితరులు పాల్గొన్నారు. అదేవిధంగా ఈరోజు టీడీపీ కండువా పుచ్చుకున్న సుంకర కృష్ణ యాదవ్ వారి అనుచరులు పాల్గొన్నారు.
నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, సునీల్ కుమార్ గారి నాయకత్వం, సునీల్ కుమార్ గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం. రెడ్డి గారు మాట్లాడాల్సిందిగా కోరుతాను.
సభాధ్యక్షులు.
పెద్దలు గౌరవనీయులు డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకులకు, అదేవిధంగా అధికారులకు, అనధికారులకు, అదేవిధంగా వేదిక ముందున్న తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, నాయకులకు, మొలకలపూడి గ్రామ ప్రజలకు ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈరోజు కార్యక్రమం మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఎన్డీఏ కూటమి ఆలోచించి ఒక మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఇంటికి కూడా వెళ్ళి వారి యొక్క సమస్యలు అడగడం, ఆ సమస్యలు వెంటనే ఎమ్మెల్యే గారి దృష్టిలోకి వెళ్ళి ఎమ్మెల్యే గారి యొక్క న్యాయపరమైన ఉన్న ప్రతి విషయాన్ని కూడా అప్పటికప్పటికే పరిశీలించి ఆ తక్షణమే పరిష్కారం చేయడం కూడా జరుగుతా ఉంది. మనందరం కూడా చూస్తా ఉన్నాం. ఇంత మంచి ప్రభుత్వం ఒక సంవత్సరంలోనే మళ్ళీ ప్రజలకు వెళ్ళే అవకాశాన్ని కల్పించిన ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి మనకు మంచి శాసనసభ్యులు ఈ రోజు మేము ఎండ ఒక పదిళ్ళు ఉంటే సరిపోతాయి అనుకుంటే కాదు, నేను ఇరవై ఐదుకి ఇచ్చిన సిస్టమ్ ప్రకారం పోవాల్సింది. ప్రతి ఇంటికి వెళ్ళి కూడా సమస్యలు అడగడం, ఆ సమస్యలు వెంటనే పరిష్కరించే శాసనసభ్యులు మన ద్వారా నిజంగా కూడా అదృష్టంగా భావిస్తూ, మరి ఏ సమస్య ఉన్నా కూడా మీరు సునీల్ అన్న దృష్టికి నేరుగా తీసుకెళ్లే యొక్క సమస్యని పరిష్కరించవలసిందిగా ఈ మండలంలో ప్రతి ఒక్కరు కూడా కోరుకుంటూ, మరి మరి ఈ కార్యక్రమానికి అందరికీ నాయక అధికారులు బ్రహ్మాండంగా తోడ్పాటు ఇస్తూ మాకు కూడా సహకరించడం ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈరోజు.
మండలంలో ఇది నాలుగో పంచాయతీ. మా నాయకులు ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా సిన్సియర్ గా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన ప్రతి పంచాయతీ గ్రామ నాయకులకి అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మరి యొక్క కార్యక్రమం ఉద్దేశించి గౌరవనీయులు డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారిని మాట్లాడాల్సిందిగా.
పామాయిల్ చెట్లు పెట్టారు. కానీ తొమ్మిది సంవత్సరాలకి కటింగ్ ఇవ్వాలా, దాన్ని అటువంటిది ఇరవై సంవత్సరాలు కటింగ్ ఇచ్చారు. కటింగ్ ఇస్తే టెండర్ వాడిన వాళ్ళకి కట్టి తోలారు. కానీ మొదలు కొసలు మన సభ్యులకు దక్కాలా అని దక్కకుండా అవి కూడా వీళ్ళకి తెలియకుండా ఆ కట్లు కూడా అమ్మేసుకుంటున్నారు. దాన్ని మన గ్రామస్తులు కొంతమంది పిల్లకాయలు పోయి అడ్డగించి దాన్ని ఆపిన దానివల్ల లాస్ట్ సెవెంటీ పర్సెంట్ అయిపోయిన తర్వాత థర్టీ పర్సెంట్ ఆపిన దానివల్ల దాంట్లో లాభం తీసి ఈ ప్లాంట్ కట్టారు సార్. అదేవిధంగా దానికి ముప్పై ముప్పై తొమ్మిది లక్షల రూపాయలు ఖర్చులు మనం మిగిలింది సార్. ఇది కాదు సార్, మా మామూలు కట్టింగ్ దాంట్లో సగం డబ్బులు మన సభ్యులకు వస్తారు సార్, సగం డబ్బులు గవర్నమెంట్ వస్తుంది. మిగిలిన ఆ ప్లాంట్కి దాన్ని ఖర్చు పెట్టుకోవచ్చు. ఈ ఈ మిగిలిన డబ్బుల్ని మనకి మనకు వచ్చిన డబ్బుల్ని ఏదన్నా డెవలప్మెంట్ చేయమన్నారు సార్. డెవలప్మెంట్ చేయాలంటే ఈ అందరూ ఈ పేదోళ్ళు అంతా అప్పట్లో రెండు సంవత్సరాలు కట్టారు సార్. వాళ్ళ డబ్బు తీసి గ్రామ డెవలప్మెంట్ పర్లేదు, వాళ్ళ డబ్బు వాళ్ళకే ఇచ్చేద్దాము అని నిర్ణయించుకొని మీ చేతులు కూడా మనిషికి ఐదు వేలు లెక్కన ఈరోజు పనిచేస్తున్నాం సార్.
పాలనలో తొలి అనేటువంటి కార్యక్రమంలో భాగంగా ఈ గ్రామానికి రావడం జరిగింది. వచ్చిన తర్వాత ఎన్డీఏ గవర్నమెంట్ అంటే మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు గెలిచిన తర్వాత, నేను శాసనసభ్యుడికి గెలిచిన తర్వాత ఇక్కడ రోడ్డు శాంక్షన్లు ఇచ్చాం. అది నా చేత ఈరోజు ప్రారంభోత్సవం చేశారు. అలాగే రాజగోపాలన్న చెప్తున్నట్టు ఈ ఫారెస్ట్ సంబంధించినటువంటి డబ్బులో ఒక వాటర్ ప్లాంట్ కూడా ఏర్పాటు చేయడం కూడా చాలా సంతోషం. అలాగే రాజగోపాలన్న గండు మన గ్రామంలో సిమెంట్ రోడ్లు వేయలేదని చెప్పారు. నేను గతంలో శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు ఈ గ్రామంలో అనేక సిమెంట్ రోడ్లు వేశా. ఎస్టీ కాలనీలో సిమెంట్ రోడ్లు వేసేంత నేనే. అది గుర్తుందో గుర్తులేదో మీ అందరికీ, ఎందుకంటే ఉన్న వాస్తవం చెప్తున్నా. నేను రోడ్లు వేసిన ఆ రోజు కూడా, ఈ రోజు కూడా చెప్తున్నా, ఖచ్చితంగా ఎన్ని ఇబ్బందులున్నా పవన్ కళ్యాణ్ గారి సహాయ సహకారాలతో, ఆయన సంబంధించిన ఎన్ఆర్ఐఏ సంబంధించిన నిధులతో ఖచ్చితంగా రాజగోపాల్ ఎక్కడ అడిగితే అక్కడ రోడ్డు వేసేదానికి సిద్ధంగా ఉన్నా అని చెప్పి రాజగోపాల్ గారికి.
తెలియజేస్తున్నా. అంటే రెండో మాట్లేదు. ఎందువల్లంటే ఇక్కడ మా పార్టీకి పెద్ద దిక్కు రాజగోపాలన్న, అలాగే యువ నాయకుడు మా వెంకటరమణయ్య, ఇద్దరి కలయిక బ్రహ్మాండంగా ఈ ఊర్లో అభివృద్ధికి నాంది పలుకుతుందని చెప్పి నేను తెలియజేస్తున్నా. అలాగే ముఖ్యంగా నేను చెప్పేది ఒకటే, చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ ముందు ఇదే రాజగోపాలన్న, ఇదే వెంకటరమణయ్య, అలాగే మా లీడర్స్, మా యూత్ పిల్లలందరూ కూడా, అలాగే బీజేపీ వాళ్ళు, అలాగే జనసేన నాయకులు మీ ఇంటింటి తిరిగారు. తిరిగి బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అనే కరపత్రాన్ని మీకు ఇచ్చాడు. మేము గెలిస్తే, ఎన్డీఏ గవర్నమెంట్ గెలిస్తే పెన్షన్ వెయ్యి రూపాయలకి పెంచుతామని చెప్పి ఆ రోజు చెప్పారు చంద్రబాబు నాయుడు గారు. అట్లాగే మీ ఇంట్లో ఎంతమంది బిడ్డలు చదువుతుంటే అన్ని పదిహేను వేల రూపాయలు తల్లికి వందనం పేరుతో ఇస్తానని చెప్పాడు. అట్లాగే మీకు గ్యాస్ లేకపోతే సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఫ్రీగా ఇస్తానని చెప్పినటువంటి మంచి మనిషి మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు అని తెలియజేస్తున్నారు. అలాగే మీకు పొలం ఉంటే అన్నదాత సుఖీభవ పేరుతో ఇరవై వేల రూపాయలు చంద్రబాబు నాయుడు గారు.